Hello hi friends, welcome to my channel. World champion of legend రెండు వేల ఇరవై నాలుగు టోర్నర్ ఫైనల్లో ఇండియా ఛాంపియన్ అడుగుపెట్టింది. శుక్రవారం నార్థాంప్టన్ వేదికగా జరిగిన సెకండ్ సెమీఫైనల్లో ఆస్ట్రేలియా ఛాంపియన్కు ఎనభై ఆరు పరుగుల తేడాతో ఓడించిన భారత్ జట్టు తన ఫైనల్ తమ ఫైనల్ బెర్త్ను ఖరారు చేసుకుంది. ఈ సెమీస్ పోరులో తొలుత బ్యాటింగ్ చేసిన ఇండియా ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల యాభై నాలుగు పరుగులు భారీ స్కోరు సాధించింది. భారత బ్యాటర్లో రాబిన్ ఉత్తప్ ముప్పై ఐదు బంతుల్లో నాలుగు ఫోర్లు ఆరు సిక్స్లతో అరవై ఐదు టాప్ స్కోరుగా నిలవగా, కెప్టెన్ యువరాజ్ సింగ్ ఇరవై ఎనిమిది బంతుల్లో నాలుగు ఫోర్లు ఐదు సిక్స్లతో యాభై ఎనిమిది పరుగులు, యూసఫ్ పఠాన్ ఇరవై మూడు బంతుల్లో నాలుగు ఫోర్లు నాలుగు సిక్సర్లతో యాభై ఒక్క పరుగులు, ఇర్ఫాన్ పఠాన్ పంతొమ్మిది బంతుల్లో మూడు ఫోర్లు ఐదు సిక్స్లతో యాభై అద్భుతమైన హాఫ్ సెంచరీలు గెలిచారు. ఆసీస్ బౌలర్లో సిడిఎల్ నాలుగు వికెట్లు పడగొట్టగా కౌల్టర్నైట్, దోహిల్ట్ తలా వికెట్టు సాధించారు. అనంతరం రెండు వందల యాభై ఐదు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఆసీస్ నిర్ణీత ఇరవై ఓవర్లో ఏడు వికెట్లు కోల్పోయి నూట అరవై ఎనిమిది పరుగులకే పరిమితమైంది. ఆసీస్ బ్యాటర్లో టీంపై నలభై పరుగులతో టాప్ స్కోరుగా నిలిచింది భారత్. బౌలర్లో కులకర్ణన్, పవన్ లేంగి తలా రెండు వికెట్లు తీశారు. హర్భజన్, ఇర్ఫాన్, శుక్లా తలా వికెట్ సాధించారు. ఇక శనివారం జరగనున్న ఫైనల్లో దాయాది పాకిస్తాన్తో భారత్ తలపడనుందని తెలుస్తుంది. ఇదే ఫ్రెండ్స్, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my lovely friends. Bye bye.